నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ అడవి తల్లి బాట. ఈ అడవి తల్లి బాట సంచలనాలు క్రియేట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ అడవి తల్లి బాటలో చాలా గిరిజన గ్రామాలు విపరీతంగా మారిపోతున్నాయి. కరెంట్ పడిపోతుంది. ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్నటువంటి పనులు కూడా ముందుకు సాగిపోతూ వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీని మీద బురద జల్లేటువంటి వ్యక్తులు ఆ యూట్యూబ్ ఛానల్స్ అని కొంతమంది క్రియేట్ చేసి, కొంతమంది పిచ్చోళ్ళు వీళ్ళందరూ వెళ్ళి ఏదో వీడియోస్ పెట్టేసి ఏదో ఆడసరి అంటే మామూలుగా ఇంతకు ముందు ఇన్ని దశాబ్దాల్లో ఎప్పుడు కూడా పనులు జరగలేదు. కానీ ఆ పనులు జరుగుతుంటే అది లేదు, ఇది లేదు, ఇది జరగట్లేదు, అది జరగట్లేదు అంటే ఒక రకంగా చెప్పాలంటే సాడిస్ట్ మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బట్ అది ఎవరి కర్మ వాళ్ళు వదిలేయాలి. కన్స్ట్రక్టివ్ గా ఒకవేళ విమర్శించి పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి పనులు తప్పు పడితే నో ప్రాబ్లం. కానీ అక్కడ ఏమి లేకపోయినా క్రియేట్ చేసి దాన్ని ఏదో బురద జల్లేటువంటి ప్రయత్నం చేయడం మాత్రం చాలా దారుణమైనటువంటి విషయం. బట్ ఇంకోటి ఏంటంటే ఈ డుమ్రీ గూడానికి సంబంధించినటువంటి గూడెంలో నేను చూపిస్తాను, ఒకటి రెండు క్లిప్పులు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను చూడండి.
పవన్ కళ్యాణ్ గారు జై.
ఊరు మీది?
మాది గద్దియాగూడ.
రోజు ఇటే వెళ్ళి ఇటు రావాలా మీరు?
ఆ! రోజు ఇటే వెళ్ళేటి రావడము. ఆ బలిగడ్డలు వెళ్ళేసి మేము ఆటో ఎక్కుతాము. అక్కడ నుంచి ఇంకా అక్కడ వచ్చేటప్పుడు అక్కడ దిగేసి మళ్ళీ నడుచుకుంటూ రావాలి. రోడ్ వచ్చినప్పటి నుంచి కాస్త పర్లేదు. అందరూ హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ బాలేని వాళ్ళు కూడా కొంచెం హెల్తీగా అందరూ హాస్పిటల్‌కి తొందరగా వెళ్ళాలి, రావాలి గదా!
అప్పుడు రోడ్లు లేనప్పుడు ఎలా ఎలా ఎలా
రోడ్ లేనప్పుడు అంటే కొంచెం ఇబ్బంది అయ్యేవాళ్ళము.
డోలీ మోసుకెళ్ళే వాళ్ళ
మోసుకెళ్ళేవాళ్ళు. మోసుకెళ్ళేవాళ్ళు. రోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అంబులెన్స్కి ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తది.
వచ్చేస్తుంది తెలుసా? పవన్ కళ్యాణ్ గారు అడవి తల్లి బోర్డు కూడా చూసారు కదా, అడవి తల్లి బాట అని పెట్టారు ప్రోగ్రాం.
అంటే ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ప్రజలు డాన్స్ చేస్తున్నారు. వాళ్ళ సాంప్రదాయ నృత్యంలో విపరీతంగా డాన్స్ చేసి సంబరాలు జరుపుకుంటున్నారు. దేనికంటే వాళ్ళకి ఇంతవరకు డోలీ మోతలే ఉన్నాయంట. ఎవరికైనా బాగా లేకపోతే డోలీ కట్టుకుని వెళ్ళిపోతారంట, అటు ఒక కర్ర ఇటు ఒక కర్ర పెట్టుకుని వెళ్ళిపోతారంట, నడుచుకుంటూ వెళ్లాల్సిందేనంట. మామూలుగా రోడ్డు దగ్గరికి వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్ళాల్సిందేనంట. అక్కడికి ఆ బాధ లేకుండా అంబులెన్స్ అయితే అక్కడ వచ్చేది కాదు, ఇది మాత్రం క్లియర్. ఇప్పుడు అంబులెన్స్ వస్తుందంట ఆ గ్రామానికి. రోడ్డు వేసేసారు పవన్ కళ్యాణ్ గారు. రోడ్డు వేసేస్తే అక్కడికి అంబులెన్స్ వస్తుందంట, వాహనాలు వస్తున్నాయంట. ప్లస్ ఆ ట్రావెలింగ్ ఒకటి ఏర్పడిపోయింది అక్కడ గ్రామానికి. అంటే ఒక్క రోడ్డు వల్ల మొత్తం పరిస్థితులు మారిపోయినాయి. అది ఏమైనా పెద్ద వందల కోట్లు వేల కోట్లు ఏమో అంటే ఒక గ్రామం కంప్లీట్ గా మారిపోయింది అని అంటే వేల కోట్లు ఏమో, వందల కోట్లు, లక్షలు, మహా అయితే 2-3 కోట్లు, అంతకంటే ఏమవదు. మరి ఇంత స్వతంత్ర భారతంలో ఈ 2-3 కోట్లు దొరకలేదు మన వాళ్ళకి. అదనమాట ఇక్కడ వింత. అంటే వాళ్ళు వాళ్ళ పిల్లలు, వాళ్ళు వాళ్ళ తరాలు తరతరాలు తరతరాలకైతే మాత్రం వాళ్ళకి డబ్బులు దాచిపెట్టుకోవడానికి టైం దొరికింది. కానీ ఒక 2 కోట్లు లేకపోతే అప్పుడైతే పాతకాలంలో వేసింటే ఇంకా చాలా తక్కువ. సరే 2 కోట్లు 3 కోట్లు పెట్టి ఒక గ్రామానికి ఆనందాన్ని ఇవ్వటం, ఒక గ్రామాన్ని అభివృద్ధి చేయటం అనేది ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు వాళ్ళకి కదా. అసెంబ్లీ అసలు అంబులెన్స్ లేదు, అంబులెన్స్ పంపించలేకపోయారు ఇంతవరకు. ఇన్ని స్వతంత్ర భారతంలో ఇంతవరకు అక్కడ అంబులెన్స్ పంపించలేకపోయారు. మనమే మన చుట్టూ తిరుగుతుంటాయి, మనం ఎక్కడున్నాము అంటే జనం ఉంటే అంబులెన్స్ గ్యాప్ ఇవ్వాలి, ఆ గ్యాప్ ఇవ్వకపోతే నేరం, ఈ ట్రాఫిక్ తప్పుకోవాలి, ఏడే ఉండిపోయి మనం అసలు అంబులెన్సే వెళ్ళినటువంటి ప్రదేశాలు పవన్ కళ్యాణ్ గారు బయట పెడుతున్నారు, వాటిని అభివృద్ధి చేస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. నిజంగా గిరిజన ప్రాంతాలు అయితే మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాయి. అసలు తాము చూడలేమనుకున్నటువంటి అనేకమైనటువంటి వసతులు వారికి పవన్ కళ్యాణ్ గారు కల్పిస్తున్నారు. ఈ ఏదో మామూలుగా ఏదో ఊడిపడినటువంటి డబ్బులేం కాదు, వాళ్ళకి ప్రతి సంవత్సరం కేటాయించేటువంటి డబ్బులే.
కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, బడ్జెట్లు వేస్తుంటారు కదా, ఆ బడ్జెట్ లో వీళ్ళకి ఆ అమౌంట్ పెడతారు. వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఖర్చు పెట్టినా కూడా ఈ పాటికి ఎప్పుడూ అభివృద్ధి అయిపోయేది. మరి ఇన్ని దశాబ్దాలుగా కేంద్రం ఇస్తున్నటువంటి బడ్జెట్లు ఏమవుతున్నాయి, రాష్ట్రం ఇస్తున్నటువంటి బడ్జెట్లు ఏమవుతున్నాయి? ఈ బడ్జెట్లన్నింటినీ ఏం చేశారు? వాళ్ళు నోరు కొట్టారు కదా, వాళ్ళ తరతరాల నరకం అనిపించడానికి కారణమయ్యారు కదా. మరి చేయకుండా ఆ నిధులన్నీ ఎవరు స్వాహా చేశారు చెప్పండి? ఇన్ని దశాబ్దాలు సరే, ఒక గత 20 సంవత్సరాల నుంచే తీసుకున్నాం. ఈ 20 సంవత్సరాల నుంచి ఆ గిరిజన ప్రాంతాలకి కేటాయించినటువంటి డబ్బులు ఏమైనాయి? కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఏమైనాయి? రాష్ట్రం ఇచ్చిన నిధులు ఏమైనాయి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి జస్ట్ ఒక 80 లక్షలతో కరెంట్ వచ్చేస్తుంది, 2-3 కోట్లతోటి రోడ్డు వచ్చేస్తుంది, అట్లా అన్ని చోట్ల. బట్ దీన్ని 1000 కోట్ల 1005 కోట్ల పెద్ద ప్రాజెక్ట్ గా దీన్ని స్టార్ట్ చేశారు. కానీ ఏదైనా గ్రామానికి రోడ్డు ఏంటంటే 2-3 కోట్లు అంతే, ఎందుకంటే అవ్వదు. కాబట్టి దాన్ని వాళ్ళు కేటాయించేటువంటి నిధులను కూడా ఇంత స్వాహ చేస్తారు. అంటే ఇంతకాలం 1000 కోట్లు ప్రతిసారి వాళ్ళకి కేటాయిస్తున్నట్టే కదా. ఆ 1000 కోట్లు ఏమవుతున్నాయి? ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని దశాబ్దాల నుంచి ఏమవుతున్నాయి? ప్రతి టర్మ్ ప్రతి సంవత్సరానికి బడ్జెట్ పెడతారు కదా, ఆ బడ్జెట్ లో వీళ్ళకి కేటాయిస్తారు కదా, ఆ డబ్బులన్నీ ఏమవుతున్నాయి? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి అనమాట. దీన్ని పవన్ కళ్యాణ్ గారు బయట పెడుతుంటే కొంతమంది విమర్శిస్తున్నారు. అసలు ఈ మామూలుగా అయితే దీన్ని ఎవరు తిన్నారు, వాళ్ళు తిన్నారు, వీళ్ళు విమర్శలు ఏం చేయట్లేదు. నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి ఏం అంటలేదు, డప్పాలు కొట్టట్లేదు, పెద్ద ఏం చెప్పట్లేదు, పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంతే. వాళ్ళకి నిధులు వస్తాయి అబ్బాయి, ఆ నిధులు మాత్రమే పక్కకు పోనివ్వను. ప్రతి పైసా, ప్రతి పెన్ వాళ్ళు ఖర్చు పెట్టాల్సిందే, ప్రతి రూపాయి వాళ్ళు ఖర్చు పెట్టాల్సిందే, ప్రతి రూపాయి వాళ్ళు ఖర్చు పెడుతున్నాడు, అభివృద్ధి జరిగిపోతుంది. అయ్యా వందల కోట్లు వేల కోట్లు ఏం కాదు, మొత్తం అంతా కలిపి 1000 కోట్లు అంతా కలిపి మొత్తం అన్ని కలిపి. మరి ఇది అనమాట. అంటే ఒక నిజాయితీగా నిబద్ధతగా చేస్తే ప్రజల జీవితాలు ఎలా మారిపోతాయో, ఒక నాయకుడు సీరియస్ గా కూర్చుంటే ఎన్ని జీవితాలు మారుతాయో. రాష్ట్రం అంటే రాష్ట్రం బాగుపడితే ఆ ఊర్లు బాగుపడితే రాష్ట్రం బాగుపడినట్టు కదా, రాష్ట్రం బాగుపడితే దేశం బాగుపడినట్టు కదా. ఇట్లాంటి రంధ్రాలన్నీ పెట్టుకుని ఉంటే, బడ్జెట్లన్నీ స్వాహా చేసేస్తూ ఉంటే ఎప్పటికీ డెవలప్ అవుతుంది, ఎప్పటికీ అభివృద్ధి చెందినటువంటి దేశం అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం. అక్కడ రోడ్డు పడిపోయింది ఆ గ్రామానికి, ఇక చదువు కోసం వెళ్తారు, వైద్యం కోసం వెళ్తారు, అసలు సింపుల్ అయిపోతుంది. ఏం ఇప్పుడు ఎవరు తక్కువగా ఉన్నారు, ఒక బండి ఇన్స్టాల్మెంట్ లో తీసుకున్నా కూడా రాకపోకలు జరుగుతుంటాయి, అక్కడ వాహనాలు వస్తాయి, ట్రావెలింగ్ పెరుగుతుంది, ఆటోలు ఏర్పడతాయి, టాక్సీలు ఏర్పడతాయి, అసలు జరిగిపోయింది. అక్కడ వ్యాపారాలు పెరుగుతాయి, అంతమంది అటు ఇటు పోతే వ్యాపారాలు పెరుగుతాయి. ఎంత దారుణంగా జరిగింది ఇన్ని సంవత్సరాలు. మరి నిజంగా అయితే గిరిజన ప్రాంతాలు అయితే మాత్రం ఫుల్ హ్యాపీ. మరేమైతే చూద్దాం.